హాయ్ అండి, ఒక కప్పు గోధుమ పిండి ఒక బంగాళదుంపతోటి ఈ విధంగా హార్ట్ షేప్లో ఉండే వెరైటీగా ఉండే స్నాక్స్ని ప్రిపేర్ చేయండి.
టేస్టీగా
చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఏదైనా డిఫరెంట్గా ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ఒకసారి అయితే ఈ వీడియోని చూడండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇవ్వండి. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ.
ఫస్ట్
మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలానే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
మీరు
కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని నేనైతే ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో అయినా కొలత చేసుకొని తీసుకోండి, కొలత ఏమీ అవసరం లేదు. మీకు ఎంత కావాలో అంతైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఆ గోధుమ పిండికి సరిపడినంత, రుచికి సరిపడినంత సాల్ట్ ఒక చిటికెడు వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిలో బాగా కలిసే విధంగా ఆయిల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా రఫ్ చేసుకుంటూ కలుపుకున్నాం అనుకోండి, ఆయిల్ పిండిలోకి బాగా కలిసిపోతుంది. ఇలా ఆయిల్ ఒకసారి బాగా పిండిలో కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ గట్టి చపాతీ ముద్దలాగా అయితే పిండిని కలిపేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వన్ వీక్ వరకు కూడా మనం ఎయిర్టెల్ బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, evening snacks స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టడానికి బాగుంటాయి, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది పిల్లలకైతే.
స్కూల్కి లేదా
ఒకసారి అయితే మీరు కూడా మిస్ చేయకుండా ఒకసారి అయితే ప్రిపేర్ చేయండి, సూపర్గా ఉంటుంది. ఈ విధంగా పిండి అయితే కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దాము, కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఈలోగా అయితే ఒక బంగాళదుంప నేను ఇక్కడ ముందుగానే ఉడకపెట్టేసుకున్నాను. ఇలా ఉడకపెట్టుకున్నాం అనుకోండి, ముందుగానే ప్రిపేర్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది. ఇదైతే కొంచెం చల్లారాలి కదా, అందుకని నేను ముందుగానే ఉడకబెట్టేసుకొని ఇలా తొక్కు తీసేసుకొని ఇలా మ్యాషర్ తోటి చాలా మెత్తగా అయితే ఇలా ఈ విధంగా చేసుకోవాలి బంగాళదుంపని. మీరు చేత్తో అయినా నలిపేసుకోవచ్చు, ఎక్కడ ఉండలనేది లేకుండా గడ్డ అనేది లేకుండా ఈ విధంగా మెత్తగా అయితే గ్రై ఇది చేసేసుకున్నాను నేను, తురిమేసుకున్నాను. ఇలా తురుముకున్న బంగాళదుంపల్ని ఇప్పుడైతే మనం ఒక మసాలా వేసుకొని స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని two tablespoon oil add చేసుకొని అందులోకి ఈ మసాలాకు సరిపడినంత ఒక టేబుల్ స్పూన్ కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక చిటికెడు సాల్టు, అలాగే ఒక చిటికెడు పసుపు. ఇక్కడ నేను ఒక మ్యాగీ మసాలా అయితే five rupee Maggi masala add చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు దగ్గర మ్యాగీ మసాలా లేదనుకోండి, ఒక half tablespoon garam masala add చేసుకోండి. మ్యాగీ మసాలా ఉంటే స్కిప్ చేయకుండా ఒక ప్యాకెట్ అయితే ఇందులో వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆయిల్లో ఇవన్నీ ఉప్పు కారం మసాలా అంతా కలిసిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంపని, దాన్ని అయితే ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనకి మధ్యలో స్టఫింగ్ పెడతాం కాబట్టి అందుకే ఎక్కడ ఉండ అనేది లేకుండా బాగా మెత్తగా అయితే తురిమేసుకోవాలి బంగాళదుంపని. సాఫ్ట్గా రావాలన్నమాట, మనకి స్టఫింగ్లో అక్కడక్కడ ఉండ లేకుండా ఉంటుంది.
ఈ విధంగా బంగాళదుంపలో ఈ మిశ్రమం అంతా మసాలా అంతా బాగా కలిసే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి సాఫ్ట్గా. చూడండి, ఈ విధంగా ఆయిల్లో బాగా మిక్స్ అయిపోయింది బంగాళదుంప. సాఫ్ట్ ముద్దలాగా అయితే వచ్చింది కదా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకొని పూర్తిగా చల్లారాలి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండిని, బాగా కలిపేసుకొని రెండు బాల్స్గా అయితే నేను ఇక్కడ డివైడ్ చేసుకుంటున్నాను.
ఒకసారి
చపాతీ ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక బాల్స్ తీసుకొని కొంచెం పొడి పిండిలో అద్దేసుకొని మిగిలిన దాన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి, పైన ఆరిపోకుండా. ఇలా పొడి పిండి చల్లేసుకొని ఎంత వీలైతే అమ్ముకోవాలి.
పలచగా
చపాతీని అయితే ఒత్తేసుకోండి, ఎంత వీలైతే అంత పలచగా ఒత్తేసుకోండి చపాతీని. మరి మందంగా ఉన్నిందనుకోండి ఫ్రై అవ్వడానికి కొంచెం లేట్ అవుతుంది చపాతీ. ఎంత వీలైతే అంత పలచగా ఒత్తేసుకోండి. ఇక్కడ రోల్ చేసుకుంటాం కాబట్టి ఎంత వీలైతే అంత పలచగా అయితే ఒత్తేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నేను చపాతీ బాగా పలచగా ఒత్తేసుకున్నాను. ఈ విధంగా చపాతీ ఒత్తుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం, అది కూడా పూర్తిగా చల్లారిపోయింది.
మసాలా.
చల్లారిపోయిన తర్వాతనే ఈ విధంగా ప్రిపేర్ చేయండి, లేదు అనుకుంటే అంటుకుపోతుంది. ఇదైతే పూర్తిగా చల్లారిపోయింది అనమాట. ఇప్పుడైతే చపాతీకి మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలి, ఎక్కడ గ్యాప్లు అనేది లేకుండా అంచుల వరకు బాగా అప్లై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా అప్లై చేసుకున్న తర్వాత రోల్ అయితే చేసేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా రోల్ చేసుకున్నారనుకోండి హార్ట్ షేప్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఒక సైడ్ నుంచి అంచు నుంచి మధ్యకి వరకు అయితే రోల్ చేసుకోవాలి. కొంచెం టైట్గానే రోల్ చేసుకొని గ్యాప్ లేకుండా. ఒక సైడ్ రోల్ చేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ నుంచి కూడా రోల్ చేసుకుంటూ మధ్యలోకి అయితే రావాలి ఈ విధంగా అనమాట. ఇలా మధ్యకి రోల్ చేసుకుంటూ రెండింటిని ఇలా దగ్గర వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఒక ఇంచు మందాన్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ చివర ఆ చివర కొద్దిగా తీసేసేయండి, మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఒక ఇంచు మందాన్ని అయితే అన్నిటినీ కూడా ఇది ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ హార్ట్ షేపుల్లో స్నాక్స్ అనేది సూపర్గా ఉంటుంది చూడడానికైతే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా కట్ చేసాం కదా, ఇప్పుడు మధ్యలోకి ప్రెస్ చేసామనుకోండి, కింద కొంచెం ఇలా అన్నామనుకోండి షేప్ అనేది మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది హార్ట్ షేపు. చూడండి, క్లియర్గా చూపిస్తాను. ఈ విధంగా రోల్ మధ్యలోకి ఇలా ప్రెస్ చేసామనుకోండి, కింద కొంచెం హార్ట్ షేప్ అనేది తీసుకొచ్చామంటే కరెక్ట్గా సరిపోతుంది మనకి, హార్ట్ షేప్లు అనేది వచ్చేస్తుంది. ఇదే విధంగానే అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూడండి, ఒకసారి చూ చేశారనుకోండి మీకు కూడా వచ్చేస్తుంది ఈజీగానే. చూడ్డానికైతే కలర్ఫుల్గా సూపర్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుంది. అర్థమైందని అనుకుంటున్నాను ఈ షేపు. చూస్తున్నారు కదా, అన్నిటినీ కూడా ఇదే విధంగానే ప్రిపేర్ చేసేసుకున్నాను.
ఇంకొక చపాతీ ఉంది కదా, ఆ చపాతీని కూడా ఇదే విధంగానే రోల్ చేసుకున్నాను. ఒకసారి అయితే చూడండి, మళ్ళీ కూడా క్లియర్గా అర్థం కాకపోతే ఈ చివర ఆ చివర మాత్రం కట్ చేసేసేయండి, అప్పుడే మనకి రాదనమాట ఆ చివర ఈ చివర. అన్నిటిని కూడా ఇదే విధంగానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం కలర్ఫుల్గా ఉండడానికి టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇప్పుడైతే
ఈ విధంగా చేయండి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత పైనుంచి లైట్గా వాటర్ అప్లై చేయండి. తర్వాత మన దగ్గర కలంజీ సీడ్స్ నువ్వులు ఉన్నాయి కదా, కలంజీ టేస్ట్ ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. లైట్గా ఇలా చల్లుకోండి. అలాగే నువ్వులను కూడా చల్లుకోవాలి లైట్గానే. దీనిపైన లైట్గా కొత్తిమీర వేసుకొని లైట్గా ప్రెస్ చేసామనుకోండి, ఈ కలోంజీ సీడ్స్ నువ్వులు కొత్తిమీర కూడా మనకి ఆ స్నాక్స్కి బాగా అంటుకుంటుంది, ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా. ఈ వాటర్ తడిపింది కూడా అందుకే అనమాట. వాటర్ తడిపి ఈ విధంగా వేసామనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది మనకి ఫ్రై అయ్యేటప్పుడు. నువ్వులు, కలోంజీ సీడ్స్, కొత్తిమీర కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ విధంగానే ప్రిపేర్ చేయండి. కలోంజీ సీడ్స్ లేకపోతే నువ్వులు ఇంకొంచెం యాడ్ చేసుకోండి, ఎక్కువ సరిపోతుంది. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ లైట్గా వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత వీటిని అన్నిటినీ కూడా పెట్టేసుకొని రెండు సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్ మరీ హైలో పెట్టకుండా మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ లైట్గా కలర్ వచ్చిన తర్వాత హైలో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకున్నాం అనుకుని సూపర్ స్నాక్స్ అయితే రెడీ అయిపోతుంది మనకి.
మన
హాట్ హాట్గా కలర్ఫుల్గా ఉంటుంది చూడడానికి కూడా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్నాక్స్ వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి అయితే వీలుంటే ఒకసారి చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే ఇవ్వండి.
మీకు
ఈ స్నాక్స్ ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. పిల్లలకి డిఫరెంట్గా ఏమైనా స్నాక్ చేయాలనుకున్నప్పుడు అయితే ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఇష్టపడతారు. చూడడానికి కూడా చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా అంతే బాగుంది.
కుదిరితే
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
thank you for.